ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ముందస్తుగా 10వ తరగతి తరగతులు నిర్వహిస్తున్న AVR పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి పి ఆంజనేయులు, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో AVR పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ముందస్తుగా 10వ తరగతి సిలబస్ చెబుతూ క్లాసులు నడుపుతుండడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. 10వ తరగతి క్లాసులను అడ్డుకొని విద్యార్థులను ఇంటికి పంపించడం జరిగింది. ఉన్నతాధికారులు తక్షణమే పాఠశాలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
తమ్ముడు
సెలవు దినాల్లో కూడా క్లాసులు నడుపుతుండడంపై ఓ స్థాయిలో విద్యార్థి నాయకులు ఫైర్ అయ్యారు.
బుక్స్ చూసినారు
వాడు అన్నీ ఉన్నాయి బుక్లో ఉంటే అయిపోయినట్లా.
నీకేం పని ఉంది ఈడ? మీకేం పని ఉంది ఈడ? నువ్వు చెప్పలేదు కదా, నీకేం పని ఉంది
ఏమి
మీరు రాకూడదు సార్.
ఈడ?
యాక్చువల్గా హాలిడేస్లో టీచర్స్ కూడా రాకూడదు, మీరు రాకూడదు.
మీరు ఎందుకు వస్తున్నారు హాలిడేస్? మీకు వచ్చే అధికారమే లేదు ఇక్కడికి. స్టూడెంట్స్తో పాటు మీ ఉపాధ్యాయులు కూడా రాకూడదు. అసలు మీకు పర్మిషన్ లేదు ఇక్కడ. మీరు యాదగంటే ఎవరు వస్తున్నారు? ఎవరు పర్మిషన్ మీకు? ఊరికి ఎందుకు వస్తావు? నీకు వస్తే ఈడ క్లాస్ దగ్గర ఏం పని ఉంది? పో కిందికి, కింది పోయి పని చేసుకో. నీకు ఈడేం పని ఉంది? పా కిందికి పా, దిగి. ఏం పని ఉంది నీకు? డౌట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని మాట్లాడేది కాదు.
అనంతపూర్ కాదు.
పనులు ఉంటాయంట పాపం వాళ్ళకి. పనులుంటే కింద ఉండండి, ఏది ఉంటాయి ఈడ?
10th class syllabus అయితే చెప్తాను మేడం. ఇంకా అకాడమీ ఇయర్ కూడా క్లోజ్ కాలేదు, ఇప్పుడు ఇంకా స్టార్ట్ కూడా కాలేదు, అప్పుడే 10th class సిలబస్ చెప్తారు మేడం.
అక్కడ క్లోజ్ కాలేదు.
ఎన్నో క్లాస్ మేడం అది?
బుక్ ఎన్నో క్లాస్ నుంచి చదవచ్చు, మీరే చదవండి మేడం.
ఎన్నో క్లాస్ మేడం అది? పిల్లల దగ్గర ఉండే వాళ్ళంతా అది ఎట్లా
డౌట్స్ ఉంటే క్లారిటీ ఇస్తున్నాం.
ఏంది డౌట్స్ మేడం?
ఇస్తున్నారు మేడం మీరు? ఎందుకని అడుగుతున్నారు?
కానీ 10th class madam, 10th class books madam.
ఎవరు చెప్పినారని మేడం మీకు?
పిల్లలు అందులో 10th class book చదువుతాయి. 9th class పిల్లలు మేడం. ఇంకా పిల్లలు ఇంకా ఇప్పుడు ఓపెన్ అయితే ఎప్పుడైపోయింది మేడం?
అయిపోయింది నైన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా.
ఎగ్జామ్స్ అయిపోయింది, ఇంకా అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్.
డౌట్స్ ఏమి కొనుక్కున్నారు అంతే.
యా నెల ఇది కా మేడం? ఈ నెల యా నెల మేడం? మీరు ఎట్లా అడుగుతున్నారు మేడం?
అసలు ఇంకా సరిగా బుక్లు కూడా బయట కొనుక్కోరు. చేయట్లేదు. ఎందుకు స్టడీ వరకు అడుగు, వాళ్ళు అడుగు, స్టడీ వరకు కాదు అడుగు కావాలంటే.
బుక్కులు కూడా మీరే ఇచ్చింటారంట. స్టడీ అవర్స్ కాదు మేడం.
స్టడీ అవర్స్లో వాళ్ళకి ఈడియం పని ఉంటుంది మేడం. హాలిడేస్ టైంలో స్టడీ అవర్స్ ఎట్లా పెట్టుకుంటారు మేడం? ఎవరు ఇచ్చినారు పర్మిషన్ మీకు?
వాళ్ళు స్లో స్లో పెట్టుకున్నాం అంతే.
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మీకు? అది చెప్పండి. మీకు ఎవరు ఇచ్చినా పర్మిషన్ మేము కావాల్సింది.
కాదులే మేడం, డిఓకి మాట్లాడతాను. సర్లే కట్టారా అయితే ఇచ్చి పోదాం.
ఆ బుక్
పట్టణంలో ఉన్నటువంటి AVR విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు స్కూల్ నడుపుతా ఉన్నారు. ఈరోజు ముందస్తు అడ్మిషన్ చేస్తూ ముందస్తు ప్రచారం చేస్తున్నదే కాకుండా ఈరోజు అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ కాకుండా ముందరే ఈరోజు 9th class పిల్లలకి 10th class బుక్లు ఇచ్చి ఈరోజు విద్యా సంస్థలో ఈరోజు క్లాసులు బోధిస్తూ ఉన్నారు. దీనిపైన వెంటనే విచారణ చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా తెలియజేస్తా ఉన్నా. లేని పక్షంలో ఈరోజు విద్యాశాఖ కార్యాలయాలు అయితే విద్యాశాఖ అధికారులు అయితేనేమి, ఉన్నటువంటి DO జిల్లా విద్యాశాఖ అధికారి అయితేనేమి ఎవరు కూడా ఈరోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. వెంటనే ఇంత గతంలో కూడా ఏవి విద్యా సంస్థలపైన ఎన్నో ఆరోపణలు వచ్చినా కూడా ఏ విద్యాశాఖ అధికారి కూడా వచ్చి ఇక్కడ తనిఖీ చేసిన వాళ్ళు కూడా దాఖలా లేవు. ఈరోజు చూస్తున్నట్టయితే కూడా ఈరోజు 10th class 9th class పిల్లలకి 10th class book ఇచ్చి ఈరోజు ముందుగానే అకాడమిక్ కూడా ఓపెన్ కాకముందే ఈరోజు నడుపుతున్నటువంటి క్లాసులు చెప్పి నడుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో నెలకొంది. వెంటనే కూడా ఎంఈఓ గారు స్పందించాలి, వెంటనే DO గారు కూడా స్పందించి ఈ AVR విద్యా సంస్థలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF Rayadurgam నియోజకవర్గ సమితి నుంచి తెలియజేస్తా ఉన్నాం.